అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే జనరల్ టాపిక్గా చేయబోతున్నాను. అదేంటంటే పిల్లల పెరుగుదలకి పెద్దవాళ్ల ప్రవర్తన అవరోధం కాకూడదండి. అవునండి, పిల్లల్ని పెంచడం అనేది చాలా పెద్ద, చాలా గొప్ప టాస్క్ అండి. అది తల్లి తండ్రి ఇద్దరి మీద ఉండే బాధ్యత. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బాధ్యత కూడా అవుతుందండి ఒక్కొక్కసారి. కానీ ఇప్పుడున్న ఈ రోజుల ప్రకారం చూస్తే కనుక ఇద్దరు తల్లిదండ్రి ఇద్దరూ కూడా బాధ్యతగా తీసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇద్దరు అలా బాధ్యతగా పిల్లల్ని పెంచడం అనేది బాధ్యతగా తీసుకొని పెంచుతున్నారు. అది చాలా బాగుందండి. అందుకు తగ్గట్టుగానే పిల్లలు కూడా పెరుగుతున్నారు. అది అంతకంటే గొప్ప విషయం అండి. కానీ ఇప్పుడున్న కొందరు ఎట్లా ఉన్నారంటే అది అవరోధం ఎలా అవుతుంది అని అంటే కనుక, ఇప్పుడు సపోజ్ అమ్మో నాన్నో ఉన్నారనుకోండి, పెళ్ళి అయిన దగ్గర నుంచి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడాను వాళ్ళని ఈ పేరెంట్స్ ఇద్దరే చూసుకుంటే అది వేరే విషయం. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండి వాళ్ళు కూడా చూసుకుంటున్నట్లయితే అది ఇంకా మంచి విషయం. కానీ అది కుదరనప్పుడు మనం హాలిడేస్కి వెళ్ళినప్పుడు లేదంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎట్లా అంటే కాస్త దేవుడికి సంబంధించిన విషయాల్ని పిల్లలకి అలవాటు చేయడం కానీ, లేదంటే వాళ్ళతో కూర్చొని మంచిగా టైం స్పెండ్ చేయడం కానీ చెయ్యాలండి. అది ఇద్దరి తరపున నుంచి ఉండే పేరెంట్స్ చేయాల్సిన పనండి. కానీ ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఆ పిల్లల దగ్గర కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడడం, వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అనే విషయం ఎటు పక్కకి తప్పు తప్పుదోవ పడుతుందంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళకి గిట్టకుండా ఉండే మాటలు పిల్లల బుర్రలో వేయడము, ఇలాంటి పనులు చేయకూడదండి. ఎందుకంటే పదే పదే అమ్మ అంటావెందుకు, మేము లేమా, మేము సరిపోమా, లేదంటే మీ అమ్మ మీకు ఎప్పుడైనా ఏమైనా చేసిందా, ఇలాగనమాట. ఇలాంటివన్నీ చెప్పే బదులు పిల్లలకి దేవుడికి సంబంధించిన విషయాలు చెప్తే వాళ్ళు బాగుంటారండి. ఇంకొక విషయం ఏంటంటేనండి, నేను ఈ వీడియోని లాంగ్ వీడియోగా చేయబోతున్నాను. ఎవరైనా కానీ చూసేటట్లయితే కనుక వీడియోస్లోకి వెళ్ళి చూడండి, షార్ట్స్లో కాకుండా. ఇంకా చెప్పాలంటే పిల్లలు పెరుగుదలకి ఇది ఎలా అవరోధం అంటే కనుక, అలా పేరెంట్స్ ఎవరో ఒకళ్ళ పేరెంట్స్ మీద ఎవరో మిగిలిన కుటుంబ సభ్యులు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఏదో ఒక రకంగా చెడుగానో లేకపోతే తప్పుదోవ పట్టే విధంగానో మాట్లాడినందువల్ల వాళ్ళ మనసు మార మనసు తప్పుదోవ పడుతుంది కదండి. మా పేరెంట్స్.